శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శ్రీ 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 విద్యాప్రకాశగిరినంద స్వామి వారి పరమార్థ కథల్లోంచి రెండవ కథ అయిన ఏకత్వానుభూతి అనే కథని తెలుసుకుందామండి. పూర్వకాలంలో ఒక గురువు గారు ఉండేవారు. అతనికి ఒక శిష్యుడు ఉండేవాడు. గురువుగారు అతనికి సేవా శుశ్రూషలు చేయడం నేర్పించారు. ఆ ప్రకారంగానే ఆ శిష్యుడు గురువు గారిని సేవించడం ప్రారంభించాడు. కొంతకాలం తరువాత ఆ గురువు గారి దగ్గరికి ఇంకొక శిష్యుడు వచ్చి చేరాడు. ఇద్దరు కూడా భక్తిగా గురువుగారిని సేవిస్తూ ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం గురువుగారు దూర ప్రదేశానికి వెళ్ళి తిరిగి వచ్చి బడలిక వల్ల చాపపై కాసేపు విశ్రమించి పడుకుండేటప్పుడు తన మొదటి శిష్యుని పిలిచి, ఒరే నాయనా, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కొంచెం సేపు వత్తు అని ఆదేశించారు. అతడు అదే ప్రకారంగా గురువుగారిని సేవించడం మొదలుపెట్టాడు. ఇంతలో రెండో శిష్యుడు ఒక ఆక్షేపణ తీసుకొచ్చాడు. అతడు గురువుగారితో, మహాత్మా, ఇతను పాతవాడు, చాలా కాలం నుంచి మీ సేవ చేస్తున్నాడు. తత్ఫలితంగా ఇప్పటికే బండెడు పుణ్యం మూట కట్టుకున్నాడు. నేను ఇంతవరకు గురుసేవ లభ్యమైన రవ్వంత పుణ్యం కూడా నోచుకోలేదు. ఉన్న కాస్త పుణ్యాన్ని ఇద్దరికి సమంగా పంచితే ఇది న్యాయం కదా. కాబట్టి నేడు ఇతని సేవ నిలిపివేసి నాతో ఆ సేవ చేయించుకుని అవకాశాన్ని కలుగు చేయండి అని ప్రార్థించాడు. మొదటి శిష్యుడు ఏమైనా తక్కువ తిన్నాడా? కానీ కాదు. వెంటనే ఉగ్రుడైపోయి, స్వామి గురువర్య, ఇతడి వాక్యాన్ని వినకండి. కొత్తగా వచ్చాడు గనక కాళ్ళు పిసకడం అతనికి సరిగ్గా తెలియదు. అనవసరంగా తమరు బాధకు గురి అవుతారు. ఏ ఉద్యోగంలోనైనా అనుభవానికే ఎక్కువ ప్రాధాన్యత. ఇది లోకధర్మం కదా, తమకు తెలియందే ఉంది అని చెప్పి ఊరుకున్నాడు. ఈ ప్రకారంగా ఇద్దరు గురు శిష్యులు గురువుగారికి లేనిపోని సమస్యను తెచ్చిపెట్టారు. మాయాబంధాన్ని భేదించడం కూడా ఆ గురువుకు సులభమేమో కానీ ఈ పరమానంద శిష్యుణ్ణి రాజీ చేయడం మహాదుస్తరం అని అనిపించింది. ఏమీ చేయడానికి తోచకుండా తుదకి ఒక మధ్య మార్గాన్ని నిర్ణయించి ఇద్దరిని దగ్గరకు పిలిచి, ఒరే నాయనలారా, తగవులాడుకోకండి. భగవంతుడు నాకు రెండు కాళ్ళు ఇచ్చాడు కనుక శిరోకాలు పంచుకుని సేవించండి, ఈ పీడకి ఇదే మెరుగుడు అని చెప్పి పడుకున్నారు. శిష్యులిద్దరు భేష్ భేష్ అంటూ శిరోకాలు పంచుకుని సేవ కా నొక్కడం ప్రారంభించారు.
ఇద్దరికీ వైషమ్యం ఉండడం వల్ల అది ఒకళ్ళని చూసి ఒకళ్ళకి వెలుగు వెలుగొక్కడం మొదలుపెట్టారు. ఈ శిష్యుల విషయం అలాగే అయింది. పొరపాటున ఒకడు పిసుకుతున్న కాలు మరొక వాడి కాలుకి తగిలింది. అవతల వాడు కోపంతో, ఏమిట్రా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి అంటూ మందలించి ప్రతీకార చర్యగా తను ఒత్తుతున్న కాలుని ఎత్తి అమాంతం అవతల వాళ్ళ కాలికి విసిరి కొట్టాడు. వాడు రుద్రావతారం ధరించి, ఒరేయ్ నా కాలును కొడతావా, నీ కాలు పని పడతాను చూడు అంటూ ఎర్రబడ్డ కళ్ళతో గురువుగారి కమండలం తీసుకుని దాంతో అవతల వాడి కాళ్ళ మీద బలవంతంగా కొట్టాడు. వీడు మాత్రం ఊరుకుంటాడా? ప్రళయాకృతి ధరించి గురువుగారు యోగదండం తీసుకుని అవతల వాడి కాళ్ళ మీద కొట్టాడు. ఈ గలాటా వల్ల గురువుగారు నిద్రాభంగమై కాళ్ళు మండిపోతుండగా బాధతో ఏమిట్రా ఈ గల్లంతు అని అరవగా శిష్యులిద్దరు, మహాత్మా మీరు పడుకోండి, ఇది మా అంతరంగ వ్యవహారం, ఇదేదో తేలాలి, వాడి కాలు గొప్పో నా కాలు గొప్పో అంటూ పలికారు. అప్పుడు ఆ గురువు గారు, ఒరేయ్ నీ కాలు వాడి కాలు ఏమిట్రా, ఆ రెండు నా కాళ్ళు కదరా, ఓరి తెలివి తక్కువ దద్దమల్లారా అని వాళ్ళిద్దరినీ దూరంగా పంపించేశారు. అలాగే ప్రపంచంలో జీవరాశులందరిలో పరమాత్మ యొక్క అవయవాలు అవయవాలు విడివిడిగా కనిపించినా అవయవ దృష్ట్యా అన్నింటిలో ఉండే ఏకత్వం ఎలా కలదో అలాగే గురువుగారి కాలు మరొక కాలుకి తనడం ఎంత హాస్యాస్పదమో అటువంటిది అన్నమాట. కాబట్టి ప్రతి ప్రాణితో పోట్లాడడం, ద్వేషించడం, హింసించడం అంటే హాస్యాస్పదం. అది మనని మనమే ద్వేషించుకోవడం అవుతుందని వీరి కథ యొక్క సారాంశం. ఇంతటితో ఈ కథ ముగిసి వేరొక భక్తుల కథతో మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.